నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎదుటి వ్యక్తి మన మాట వినేలా కంట్రోల్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మనుషులన్నాక ఏ ఇద్దరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కోలా ప్రవర్తిస్తుంటారు. దైనందిన జీవితంలో ఎంతో మందితో మాట్లాడాల్సి ఉంటుంది. కాలేజ్లో, ఆఫీస్లో చాలా మందిని డీల్ చేయాల్సి ఉంటుంది. కొందరికి కోపం ఎక్కువగా ఉంటే కొందరేమో అసలేం మాట్లాడరు. మరి కొందరు ఇంటెలిజెంట్గా ఉంటే కొందరేమో స్టూపిడ్లా ప్రవర్తిస్తుంటారు. ఇలా విభిన్న మనస్తత్వాలున్న వ్యక్తులను అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా. కానీ ఇలాంటి వారందరినీ కంట్రోల్ చేయడానికి చాణక్యుడు కొన్ని సూచనలు చేశాడు. వాటిని పాటిస్తే ఎలాంటి వారినైనా మన కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. రివర్స్ సైకాలజీ అనేది చాలా ముఖ్యమని చాణక్యుడు భావించాడు. ఇంతకు చాణక్యుడు చెప్తున్న ట్రిక్స్ ఏంటంటే, చిన్నపిల్లల విషయంలో 5 ఏళ్ళు వచ్చే వరకు పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. వారిపై అమితమైన ప్రేమను కనబరచాలి. వారు 10 ఏళ్లకు చేరిన తర్వాత చెడుగా ప్రవర్తిస్తే మాత్రం ఉపేక్షించవద్దు. 16 ఏళ్ల వయసులో తల్లిదండ్రులు పిల్లలకు స్నేహితులా మెలగాలి. అహంకారంగా ఉండేవారితో మర్యాదగా మసులుకోవాలి. ఇలా చేయడం వల్ల వారి మనసులను గెలుచుకోవచ్చు. ఎదుటి వ్యక్తి మన మాట వినాలంటే ఇది ఎంతో ముఖ్యం. తెలివైన వారితో ఎప్పుడూ నిజాలే మాట్లాడాలి. నిజం చెప్పేవారు నిజాయితీగా ఉండేవారంటే తెలివైన వారే కాదు, ఎవరైనా ఇష్టపడతారు. దురాశపరులను ధనం ఆశ చూపించి బుట్టలో వేసుకోవచ్చు. ఏ పనైనా కావాలంటే వీరికి కాస్త డబ్బిస్తే సరి. మీరంటే గౌరవం లేని చోట ఒక క్షణం కూడా ఉండకూడదు. బాగా డబ్బు సంపాదించాలని భావిస్తే ధనవంతులుండే ప్రాంతానికి వెళ్ళండి. అదే తెలివితేటలు సంపాదించుకోవాలని భావిస్తే మాత్రం పండితుడి దగ్గరికి వెళ్ళండి. మీరు హంసలాగా జీవించండి. అవి ఎలాగైతే నీరు ఉన్నప్పుడు మాత్రమే ఉండి సరస్సు ఎండిపోయినప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాయో మీరు కూడా అలాగే ఉండాలి. ఎక్కడైతే మూర్ఖులను పూజించరో, ఎక్కడైతే సరిపడా ఆహారం లభిస్తుందో, ఎక్కడ భార్యాభర్తలు గొడవ పడరో అలాంటి చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.